సో అరుణ్ గారు, మొత్తానికి సచివాలయ సిబ్బంది పక్షపాత ధోరణి వ్యవహరించకుండా సక్రమంగా లబ్ధిదారులందరికీ కూడా వారికి రావాల్సినటువంటి పథకాలు వారికి వచ్చేలా చేస్తారంటంలో గ్యారంటీ ఏముంది?
సచివాలయ సిబ్బంది ఆల్రెడీ కొన్ని ఎంట్రన్స్ టెస్టుల ద్వారా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎలాంటి ఎలిజిబుల్ టెస్టుల ద్వారా అయితే తీసుకుంటారో అట్లాగే రిక్రూట్ అయిన వాళ్ళు సార్. వాళ్ళు ఏమి పార్టీ కార్యకర్తలుగా కూడా చాలా చోట్ల వ్యవహరించలేదు. నూటికి తొంభై మంది అయితే వ్యవహరించలేదు. పది మంది ఏమన్నా మేబీ ఆ పార్టీ టైంలో ఆ ఉద్యోగాల కల్పన జరిగింది అని చెప్పేసి ఏమైనా స్వామి భక్తి నిరూపించుకుంటూ నిరూపించుకున్నారేమో తెలియదు కానివ్వండి, వాళ్ళు జనరల్ గా మిగతా గవర్నమెంట్ పోస్టులకి ఎలాంటి రిక్రూట్మెంట్ అయితే జరిగిద్దో సచివాలయ సిబ్బంది కూడా అలాంటివి జరిగాయి. డెఫినెట్ గా వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగానే పరిగణిస్తున్నాము. వాళ్ళతోటి ప్రభుత్వ ఉద్యోగులతో ఎలా అయితే మానిటరింగ్ చేసుకుంటూ సంబంధిత అధికారులకు వాళ్ళని అటాచ్ చేసి జిల్లా స్థాయిలో ఒక కలెక్టర్ గారి ద్వారా వాళ్ళని మానిటర్ చేపిస్తూ వాళ్ళతో పని చేయించుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంది. దీనికి ఏ పార్టీ కార్యకర్తకు కానివ్వండి, పార్టీ నాయకుడికి కానివ్వండి ఎలాంటి సంబంధము లేదు. సంబంధిత శాఖ వ్యక్తులతోటి అధికారులతో మాత్రం ఈ పనులన్నీ సవ్యంగా నెరవేర్చబడతాయి.
సో అరుణ్ గారు, సూపర్ సిక్స్ పథకాలు ఎప్పటి నుంచి చూడొచ్చు మరి?
రేపు ఒకటో తేదీ నుంచి ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయని చెప్పాలండి క్లియర్ గా. డిఎస్సికి సంబంధించి విడుదల చేసింది ఆల్రెడీ నిన్న కేబినెట్ లో ఆమోదం పొందింది. అలాగే పెన్షన్ కి సంబంధించి నిన్న కేబినెట్ లో ఆమోదం పొందింది. స్కిల్ క్యాలిక్యులేషన్ కి సంబంధించి నిన్న పార్లమెంట్ లో ఆమోదం పొందింది. ఇలాగే వివిధ అంశాలు ఆల్రెడీ గ్యాసులు మూడు సిలిండర్లు ఏవైతే ఇస్తామన్నామో దానికి సంబంధించి గ్రౌండ్ లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. కొంతవరకు మహిళల పేర్ల మీద గ్యాసులు ఎవరెవరి ఉన్నాయి, పురుషుల పేరు మీద ఎవరి ఉన్నాయి, వాటిలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి ఆల్రెడీ గ్రౌండ్ లో వర్క్ జరుగుతుంది. సచివాలయ సిబ్బంది ద్వారానే జరుగుతుంది ఈ వర్క్ కూడా. కంపల్సరీగా సూపర్ సిక్స్ అనేది మాక్సిమం నెక్స్ట్ మంత్ కల్లా కూడా స్టార్ట్ చేయడానికి మాక్సిమం స్టార్ట్ చేస్తాను.
సో మీరు ఇప్పుడు ఆర్టీసీ ప్రయాణం డబ్బులు చెల్లిస్తున్నారా లేకపోతే ఫ్రీగా జరుగుతూ ఉందా?
ఇప్పటికైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటాను సార్. నేను ఇంకా ప్రయాణం చేయలేదు బస్సులో మాక్సిమం, సో నాకు తెలియదు అది.
ఓకే.
మేబీ అది కూడా వచ్చే నెల నుంచి అమలు జరిగిద్ది క్లియర్ గా అని చెప్పేసి చెప్తున్నారు.
సో ఖచ్చితంగా వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చూడొచ్చు అయితే.
తప్పకుండా సార్. అంటే దీనిలో నిబంధనలు వర్తిస్తాయి అనుకుంటాను సార్, అందరికీ కాకుండా.
చూడండి, లేకపోతే కొడాలి నాని గారు ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. రవికిరణ్ గారు,
పల్లె వెలుగే సార్, అన్ని బస్సులు కాదు, పల్లె వెలుగే అంది యాక్చువల్ గా.
అంటే ఓన్లీ స్టేట్ బోర్డర్ వరకే.
పల్లె వెలుగు అన్నారు,
ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలంటే మళ్ళీ వర్కౌట్ అవ్వదు.
అలా కాదు, Palle Velugu so deluxe, super deluxe,
Okay,
Palle Velugu అంటే
లేకపోతే
only only
ordinary బస్సులు sir, ప్రతి ఊరు ఆర్డినరీ.
ఐరావతం.
okay only ఏపీలో మాత్రమే.
ఏపీలో కూడా ఇప్పుడు పల్లె వెలుగు ఎక్కడ ఉంటాయి? కాకినాడ నుంచి రామచంద్రపురంకు, కాకినాడ నుంచి పక్కన కత్తిపూడి వరకు, లేకపోతే అన్నవరం వరకు ఉంటాయి పల్లె వెలుగులు. పల్లె వెలుగు ఇక్కడ నుంచి విజయవాడ వరకు ఉండవు.
లేదు, వినుకొండ నుంచి విజయవాడ పల్లె వెలుగు ఉందండి.
కాకినాడ నుంచి విజయవాడకు ఉండేది డీలక్స్, సూపర్ డీలక్స్.
వినుకొండ నుంచి విజయవాడ, అదేవిధంగా ఒంగోలు నుంచి చీరాల.
అలా అలా
సో ఒక one fifty two hundred kilometre distance ఇంకా నడుస్తూ ఉన్నాయి.
అలా అదే అది ఉంటుంది. కానీ మీరన్నట్టు ఇక్కడ నుంచి నేనేమన్నా శ్రీశైలంకి వెళ్ళాలనుకోండి, కాకినాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళాలనుకోండి, పల్లె వెలుగు ఉండదు.
అది కష్టం అవుతుంది. సో అక్కడి నుంచి తిరుపతి వెళ్ళాలనుకోండి, ఒంగోలు నుంచి ఉండదు అనుకుంటా పల్లె వెలుగు.
ఇంకోటి సచి అలా ఉండదు.
రైట్, మొత్తానికి
ఇంకోటి ఇప్పుడు సచివాలయ సిబ్బంది అన్నది, సచివాలయ సిబ్బంది అండి, సచివాలయ
పల్లె వెలుగు తిరుపతి వెళ్తే మూడు రోజులు ప్రయాణం చేయాలి సార్.
సచివాలయ సిబ్బంది ఒకటో తారీఖు నుంచి ఆన్ డ్యూటీ ఇంకా.
సిబ్బంది అన్నది సచివాలయ సిబ్బంది గవర్నమెంట్ ఉద్యోగం అండి. సో వాళ్ళు వాలంటీర్ లాగా ఒక సిస్టమ్ ఉన్నటువంటి ఆరో వేలు కాదు, వాళ్ళు గౌరవ వేతనం తీసుకోవట్లేదు, వేతనమే తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఉద్యోగులే. సో గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి ఒక బాధ్యతాయుతంగా ఇంటికి వెళ్ళి ఆ యొక్క టైంలో ఒక రోజులో రెండు రోజులు పొద్దున్న సాయంత్రం లోపు ఇచ్చేస్తారు. అయితే మీరు అడిగిన ప్రశ్న, పౌర సేవలు ఏ రకంగా మెరుగుదల చేయాలి, ఏ రేషన్ కార్డు మార్చుకోవాలని ఏదైనా సరే ఇంటి వరకు వస్తుంది కదా అంటున్నారు.
అవును.
పౌర సేవలు ఏ రకంగా ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకునే విధంగా, అది కూడా వ్యవస్థీకృతంగా ఉండే విధంగా.